డే వి డిస్ ఇంపార్టెంట్ వర్ట్ దని ఇంగ్లీష్ ఇట్ ఇస్ ఎస్పెల్డ్స్ ఏఐ విచ్న్స్ इंटेंशन ऑफ मेकिंग ए व्हील सो व्हील डेड इज ए कॉमन डॉक्यूमेंट बिफोर डेथ दीपुलटर ए वॉन्ट टू हैव द इंटेंशन ही एनिमो टेस्ट एंडी इसको हिंदी में वसियत नामा के तैयारी के लिए का मन इच्छा को एनिमो कहते हैं मर मरन के पहले लिखी जाती है ऐसा लिखना चाहने वाले का मन को एनिमोटेस्टंडी कहते हैं तेगुड़ो दीनी मनमू విలునామా కర్త యొక్క మనస్సు విలునామా రాయకముందు ఉండే దాన్నే మనము యానిమో టెస్ట్ అండి అంటాము విలునామా ద్వారా మరణానికి పూర్వము ఏ వ్యక్తి అయినా తన సంపదను ఇతరులకు దహదత్తం చేయవచ్చు కానీ అది అమలు మాత్రం మరణాంతరం తర్వాతనే వస్తుంది అని మనకు చట్టాలు చెబుతున్నాయి సో థ్యాంక్ యూ